నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada, phone nine eight four eight two one double eight double eight.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వంపై ప్రజలు ఆగ్రహంతో ఉన్నారా? అందుకే ప్రజాగళం ప్రాంగణానికి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు కానివ్వండి, ప్రజలు కానీ తరలిస్తున్నారా? ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు janasena party అధికార ప్రతినిధులైనటువంటి rayapati aruna గారు, అదేవిధంగా శివభారతులు మనతో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, నిజంగా ఏంటి రాష్ట్ర ప్రభుత్వం మీద ప్రజలు అసహనం ఉన్నారా? ఈ రోజు జరిగేటటువంటి ప్రజాగళం సభా కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలడానికి కూడా కారణం అదేనా?
నూటికి నూరు శాతం అండి. వాళ్ళ రాష్ట్రంలో ఈ వర్గం ఆ వర్గం అని ఏమీ సంబంధం లేదు. ప్రతి వర్గము ఈ జగన్మోహన్ రెడ్డితో పీడించబడిన వాళ్లే. ప్రతి ఒక్కరికి ఇవాళ ఉమ్మడి పార్టీలైనటువంటి జనసేన, టీడీపీ, బీజేపీ ఆధ్వర్యంలో జరుగుతున్న జరుగుతున్నటువంటి ప్రజాగళం భారీ సభకి ప్రజలు స్వచ్ఛందంగా తరలివస్తున్నారు. ఇక్కడ ఎవరికి డబ్బులు ఇచ్చి తరలించట్లే ఏ పార్టీ వైపు నుంచి కూడా. మీకు ఈరోజు ఈ సభకు రండి, మీకు మందు ఇస్తాము, కూలీ డబ్బులు ఇస్తాము, మీకు మళ్ళీ పథకాలు ఇచ్చాము అని చెప్పేసి ఎవరిని తరలించక రావట్లేదు. స్వచ్ఛందంగా ప్రజలు తమంతట తాముగా ఈ భారీ బహిరంగ సభకి తరలి రాబోతున్నారు. సాయంత్రం ఒక్కసారి మీరు ఈ సభ కనుక గమనించినట్లయితే రేపు ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ఏదైతే ఉందో సార్వత్రిక ఎన్నికల్లో ఆ విజయం అనేది ఈ సభతోనే మొదలైందని చెప్పేసి మీరు అందరూ గమనించవచ్చండి.
ప్రధానంగా అంటే ఐదేళ్లలో వైసీపీ సర్కారు అంటే చాలామందిని ఇబ్బందులు పాలు చేసింది, రాష్ట్రాన్ని కూడా అధోగతి పాలు చేసిందని పెద్ద ఎత్తున ఆరోపణ చేస్తున్నారు. ఎంతవరకు వాస్తవం అంటారండి?
ముమ్మాటికి అండి. ఇప్పటివరకు మీరు గమనించుకున్నట్లయితే ఎవరు ఇక్కడ పేపర్లో యాడ్లు వేయట్లేదు, పేపర్లో న్యూస్లు ప్రకటనలు డబ్బులు పెట్టి ఇవ్వట్లేదు. క్లియర్గా ప్రతి సామాన్యుడికి తమ కళ్ళ ముందున్న సమస్య ఏంటని కనిపిస్తుంది. ఊర్లో ఇంటి ముందు రోడ్డులు లేవు, ఊరు చుట్టూ పొలం పండడానికి ప్రాజెక్టులు పూర్తవ్వలేదు, అసలు ఇంట్లో లక్షలు ఖర్చు పెట్టి చదివించుకున్న కొడుకులు కూతుళ్ళకు ఉద్యోగాలు లేవు, ఆడపిల్ల బయటకు వెళ్తే భద్రత లేదు, విపరీతంగా గంజాయి రాష్ట్ర వ్యాప్తంగా ఏరులై పారుతుంది, ప్రభుత్వమే సారా అమ్ముకుంటుంది, ఎక్కడా లేని దౌర్భాగ్యం ఈ రాష్ట్రానికి పట్టింది. ఆ దరిద్రం అంతా కూడా ముఖ్యమంత్రి మందమ్మి ప్రజల రక్తాన్ని తాగి పరిపాలించడం అనేది ఎక్కడా లేదు, అది ఈ రాష్ట్రంలోనే సంభవిస్తుంది. ఈ దౌర్భాగ్య పరిస్థితులన్నీ కూడా ఈ రాష్ట్రం వదిలిపెట్టి పోవాలి అంటే ప్రజలు అలాగే రాష్ట్రం యొక్క మనుగడ అభివృద్ధి వైపు సాగాలి అంటే ఖచ్చితంగా ఈ జగన్మోహన్ రెడ్డి దిగిపోవాలి, రాబోయే ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రావాలి.
పెద్ద పెద్ద భవంతులు, బిల్డింగ్లు నిర్మిస్తే అభివృద్ధి జరిగినట్లు కాదు, సంక్షేమ పథకాల ద్వారా ఆ ప్రజలు మేము ఆదుకుంటున్నాం. నిజంగా సంక్షేమ పథకాలు వల్ల ఆ కుటుంబాలు ఆర్థిక పరంగా అభివృద్ధి చెందుతాయని చెప్పి వైసీపీ నేతలు అంటున్నారు.
మీకు మిమ్మల్ని అడుగుతున్నాను నేరుగా ఈ క్వశ్చన్. సంవత్సరానికి మీ ఇంట్లో కొడుకు దాదాపు నెలకి తక్కువలో తక్కువ పదివేల రూపాయల ఉద్యోగానికి మీ కొడుకు రెడీగా ఉన్నాడు మీ ఇంట్లో, కానీ అతనికి ఉద్యోగం లేదు. సంవత్సరానికి వచ్చి మీ అకౌంట్లో పదిహేను వేలు డబ్బులు వేస్తే ఇంట్లో కొడుకు ఎదురుగ్గా పెట్టుకుని సంపాదించాల్సిన కొడుకు గాలికి తిరుగుతుంటే నీ అకౌంట్లో పదిహేను వేలు వేస్తే నువ్వు ఏ రకంగా అభివృద్ధి చెందుతావు? వాడు జులై ఖర్చులకు చాలవా పదిహేను వేలు? ఆడబిడ్డల పెళ్ళిళ్ళకి రావు, పండించుకున్న పంట అమ్ముకోవడానికి కానీ పండించడానికి దేనికి పనికిరావు పదిహేను వేలు? సంక్షేమ పథకాల ద్వారా అభివృద్ధి ఏ విధంగా సాధ్యమైంది? సంక్షేమ పథకాలు ఇవ్వడం తప్పని మేము అనట్లా. ఏ ప్రభుత్వం అయినా ఆకలిగా ఉన్నవాడికి ఇన్స్టెంట్గా అన్నం పెట్టి కడుపు నింపడంతో పాటు అతను ఫర్దర్గా ఎవరి దగ్గర దేహి అని చేతులు అడుక్కోకుండా వాళ్ళకొక పండించుకునే అవకాశం, పని చేసుకునే అవకాశం కల్పించి వాళ్ళంతటి వాళ్ళుగా అభివృద్ధి చెందే అవకాశం ఏ ప్రభుత్వమైనా కల్పించాలి, ఏ రకమైన వర్గాలకైనా సరే. ఈ ప్రభుత్వం క్లియర్గా ఓటు బ్యాంక్ రాజకీయాలకి సంక్షేమ పథకాలు మేము ఉన్నాము, మేము చాలా పథకాలకు అర్హులం, కానీ మాకు రావు. కారణం ఏంటంటే జనసేన అనే ముద్ర. ఇట్లాగ నాలాగ ఎంతమంది బాధితులు ప్రతి గ్రామాల్లో జనసేన టీడీపీకి పనిచేసే వాళ్ళకి, లేదా బీజేపీకి పనిచేసే వాళ్ళకి ఎవరికి పథకాలు అందట్లా. క్లియర్గా వైసీపీ వాళ్ళకి మాత్రమే అందే. ఈవెన్ ఇల్లు ఇచ్చారు మొన్న జగనన్న కాలనీలు అని చెప్పేసి, అక్కడ శ్మశానాల్లో ఇచ్చారు, మా గోరీలు బతికొండగాలు కట్టుకోమని చెప్పేసి. ఆ శ్మశానాలు ఇచ్చిన స్థలాలు కూడా వైసీపీ వాళ్ళకే ఇచ్చారు, ఎక్కడ మిగతా పార్టీల వాళ్ళకి ఇవ్వలేదు. వైసీపీ ఓటర్కి నువ్వు స్థలం ఇచ్చినా వాడు నీకే వేస్తాడు, స్థలం ఇవ్వకపోయినా నీకే వేస్తాడు. సామాన్యుడి పరిస్థితి ఏంటి రాష్ట్రంలో? నీకు ట్యాక్స్ కట్టి నీ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి సామాన్యుడి పరిస్థితి రాష్ట్రంలో ఏంటి? అతనికి భద్రత ఏంటి? అతనికి భవిష్యత్తు ఏంటి? వాళ్ళ పిల్లలకు భద్రత ఏంటి? వీటన్నింటికి సంబంధించిన విషయాలన్నింటిని పక్కన పెట్టి కేవలం సంక్షేమం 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 అంటే ఎన్ని రోజులు జోలు బట్టి అడుక్కొని రాష్ట్రాన్ని నడుపుతావు? రాష్ట్రానికి ఆదాయం ఏది? ప్రజలకి ఈ రాష్ట్రంలో నెక్స్ట్ జనరేషన్కి ఈ రాష్ట్రంలో స్థానం ఏది? మేమంతా వలస వెళ్ళిపోతున్నాం. ఇవాళ వలస వెళ్ళే వాళ్ళు ఆపే పరిస్థితి ఏది? ఇవన్నీ ప్రజలకు అక్కర్లేదు, ఇవన్నీ ప్రజలు గమనించట్లేదు. కేవలం నువ్వు సిద్ధమని పోస్టర్లు వేసి మా అకౌంట్లో డబ్బులు వేయగల మేము పెద్దోళ్ళం అయిపోతున్నామా? ఈ సా ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ డబ్బా ముఖ్యమంత్రిని అర్జెంటుగా ఎలక్షన్ ఎప్పుడు వచ్చింది, ఇంతకుముందు ప్రతిపక్షాలు ఎదురు చూసే ఎలక్షన్ ఎప్పుడు వచ్చిందని చెప్పేసి, but for the first time రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ఎప్పుడు వచ్చిందని చెప్పేసి రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు.
అయితే తెలుగుదేశం ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి హామీలను కూడా తొంగలో తొక్కేసింది, మేనిఫెస్టో కూడా దాచిపెట్టినటువంటి పరిస్థితి. అయితే మేమైతే ఏదైతే హామీలు ఇచ్చామో ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చుకుంటున్నాం, మీ బిడ్డ మంచి చేసి ఉంటేనే మాకు ఓటేయని చెప్పి ధైర్యంగా అడుగుతున్నాం అని చెప్పి అంటున్నారు.
మేనిఫెస్టోలో సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నాడు జగన్మోహన్ రెడ్డి. సంపూర్ణ మద్యపాన నిషేధం చెయ్యకపోతే అసలు ఎలక్షన్కే రానన్నాడు. ఇప్పుడు రేపొద్దున బ్యాలెట్ బాక్స్లో మొహం కనతే ఏం చేయమంటారు చెప్పండి? ఎందుకంటే మద్యపాన నిషేధం జరగల. ప్రతి సిద్ధం సభకి ఆడే ఆ డబ్బా ముందల సప్లై చేసి మరి బస్సుల్లో జనాలు ఎక్కించి తీసుకెళ్తున్నాడు. మరి ఇది మద్యపాన నిషేధం ఎక్కడ జరిగింది? అలాగే ఎవ్రీ ఇయర్ జాబ్ క్యాలెండర్ లక్ష ఉద్యోగాలు తెస్తా అన్నాడు. ఇప్పటి వరకు ఆడు వైసీపీ క్యాలెండర్ వచ్చింది తప్ప ప్రతి సంవత్సరం కొత్తగా ముద్రేసి ఆ దరిద్ర మొహాన్ని చూడమని చెప్పి ప్రతిరోజు మా ఇళ్లల్లో ఒక్క జాబ్ క్యాలెండర్ రాలా, ఒక్కళ్ళకి ఉద్యోగం రాలా, ఇప్పటివరకు ఒక్క మెగా డిఎస్సి రాలా. చదువుకున్నాడు ఎవరికి ఈ స్టేట్లో ఆ వాలంటరీ జాబులను మటన్ కొట్టు మస్తాన్లాగా చికెన్ కొట్టుకుని చేపలు అమ్ముకోండి అని చెప్పేసి జాబులు తప్ప ఎవరికి వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్కి ఇచ్చే క్వాలిఫైడ్ జాబులు ఎవరికి ఇవ్వలే ఇప్పటి వరకు. మరి ఏది అతను ఏది చేశాడు? మళ్ళీ అమరావతి పూర్తి చేస్తా అన్నాడు. ఏది అమరావతి ఎక్కడుంది? రాజధాని ఎక్కడుంది? రైల్వే జోన్ తెస్తా అన్నాడు, అది లేదు. సిపిఎస్ అన్నాడు, అది లేదు. అతను పెట్టిన మేనిఫెస్టోని గాలికి పట్టేసి పక్కకి జనాలకి డబ్బులు వేస్తే అకౌంట్లో మా కోట్లు వేస్తారనే ఒక అపోహలోకి వెళ్ళిపోయి కొత్త పథకాలను తను తీసుకొచ్చుకొని ఆటో మిత్ర అని, ఆసరా అని, అమ్మ ఒడి నాన్న గొంతు తడి అని చెప్పేసి కొత్త పథకాలు పెట్టుకొని కేవలం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి జనం ఓట్లు కొని పరిపాలన చేశాడు తప్ప జనం అభివృద్ధికి సంబంధించిన పరిపాలన చేయలేదు. ఇదందరికీ తేట తెల్లండి. పథకాలు తీసుకున్నాడు కూడా ఇవాళ పళ్ళు రాలగొట్టేట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి కనిపిస్తే, అట కొడతాడని పరదాల మధ్యలో తిరుగుతున్నాడు.
Rayapati aruna జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మీద ఆగ్రహంతో ఉన్నారు. తనకు సముచిత స్థానం కల్పించలేదని, ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేదని మేము కొంచెం మధ్య వాళ్ళకి కొన్ని రోజు జరిగింది. ఏం చెప్తారు?
అన్నోడోడు నా ముందుకొస్తే చెప్పు అశుద్ధం లాంటి కొడతా, మామూలు కొట్టను. నేను అసలు టికెట్ అడగట్లేదు, నాకు అంత స్థాయి లేదు, నేను ఇప్పటివరకు ఆ ప్రస్తావన తెచ్చుకోలేదు. ఎవరన్నా అడిగినా నేను ఫస్ట్ నుంచి నాకు నేను ఆస్పిరెంట్ని కాదనే చెప్తూ ఉన్నాను. ట్రోలర్స్ వాళ్ళు మహానుభావులు నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది వాళ్ళే కాబట్టి మీ ఏడుపు మీరు ఎలా ఏడుచుకోండి, నా ఏడుపు మాత్రం అది కాదు.
చివరిగా అంటే ఈ ప్రజాగళం సభా కార్యక్రమం గురించి రాష్ట్ర ప్రజలకి ఏం చెప్తారు?
ప్రజాగళం సభ అనేది వీళ్ళు ఖచ్చితంగా ప్రజల కోసం మాత్రమే ఎత్తుతున్న గళాలు ఇవాళ ఆ స్టేజ్ మీద కనిపించి మాట్లాడేవన్నీ కూడా. ఈ రోజు జరిగే ఈ సభ రేపు పొద్దున ఇరవై నాలుగులో మీరు ఓటు ఎవరికి వేయాలి అని మీ అంతట మీరుగా నిర్ధారించుకోవడానికి ఇది ఒక దిశా నిర్దేశంగా మారబోతుంది ఈ సభ. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు వైసీపీ పార్టీ చెప్తున్నటువంటి కళ్ళబొల్లి ప్రకటనలను చూసి మీరు ఓట్లు వేయొద్దు, రాబోయే మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఓటు వేయాలని, అది ఖచ్చితంగా ఉమ్మడి పార్టీ అభ్యర్థికే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.